నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ, ఇల్లెందు పట్టణాధ్యక్షులు కార్యదర్శులు పాలమూరి బాలకృష్ణ, దేశావత్ శ్రీహరి, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చందావత్ రమేష్ బాబు మాట్లాడుతూ ఇల్లెందు పట్టణంలో ఎటు చూసినా ఉదయం కోతులు, రాత్రిపూట వీధి కుక్కలతో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కోతులు విపరీతంగా ఇళ్లలోకి వచ్చేసి ప్రజలపై దాడులు చేస్తున్నాయని పేర్కొన్నారు. ముఖ్యంగా మహిళలు ఇంట్లో, ఇంటి బయట పనులు చేసుకోలేని పరిస్థితి ఏర్పడిందని, కోతులు వారిపై దాడి చేస్తున్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా కుక్కలు ఇంట్లోకి వచ్చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయని, వీధుల్లో ఎటు చూసినా పదిహేను నుండి ఇరవై కుక్కలు ఉంటున్నాయని, కుక్కల లాలాజలం వల్ల రబీస్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని, వీధి కుక్కలు చాలా చోట్ల చిన్న పిల్లలపై, జంతువులపై దాడి చేసే సంఘటనలు మనకు ఎదురవుతున్నాయని పేర్కొన్నారు. వీధి కుక్కలు రోడ్లపై వచ్చే పాదచారులను కూడా వదలటం లేదని పేర్కొన్నారు. వీధి కుక్కలు, కోతుల బెడద నుండి ప్రజలను విముక్తి చేయాలని కోరారు. లేదంటే అనంతరం జరిగే వాటికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుండి ప్రజాప్రతినిధులను, అధికారులను డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా పట్టణంలో ఆడపడుచులు ఆడుతున్న బతుకమ్మ స్థలాల్లో ఇల్లెందు మున్సిపాలిటీ నుండి లైట్లు ఏర్పాటు చేయాలని, శానిటేషన్ వారికి సహకరించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ వర్షం పట్టడంతో కొంత ఆలస్యమైందని, వర్షాలు తగ్గగానే పూర్తి స్థాయి శానిటేషన్ నిర్వహిస్తామని, అదేవిధంగా కోతుల్ని త్వరలో పడతామని, కుక్కల కోసం ఇంజెక్షన్ చేయిస్తున్నామని, సమస్య కూడా తీరుస్తామని పేర్కొన్నారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్కు తెలుగుదేశం పార్టీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మైఫా బాలరాజ్, కారు నర్సన్న, బాబు, కంది రవి, గోగెల రాజేష్, పొదిల శ్యామ్, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మాటెల రత్నాకర్, దేవరకొండ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగు వార్డులలో ప్రజలకు ఇబ్బంది కలిగించేలా వీధి కుక్కలు దాడి చేయడం, కోతులు కూడా బీభత్సంగా ఇళ్లలో చొరబడి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈ యొక్క విషయంపై ఇల్లందు తెలుగుదేశం పార్టీ తరపు నుండి మా యొక్క కమిటీతోటి కమిషనర్ కలవడం జరిగింది. కమిషనర్ గారికి క్లియర్ కట్గా చెప్పాము, అయ్యా ఇరవై నాలుగు వార్డులలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వీధి కుక్కలు అయితే లేని ఒక వ్యాధితోటి చర్మం అంతా బయట కనిపించి ఒక ర్యాబిస్ టైపు ప్రవర్తిస్తుంది. దానివల్ల చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రజలకి కూడా ఇబ్బంది కలిగే ఆలోచన కలుగుతుంది. దయచేసి ఈ యొక్క వీధి కుక్కల విషయంలో తమ మున్సిపాలిటీ సిబ్బంది కలుగజేసుకొని వీధి కుక్కల్ని అరికట్టే విధంగా తమ ప్రయత్నం చేయమని చెప్పేసి కమిషన్ కలిసాము. అలానే ఈ ఇరవై నాలుగు వార్డు మున్సిపాలిటీ పరిధిలో కానీ, మండల పరిధిలో కానీ ఈ సమస్యపై తెలుగుదేశం పార్టీ పూర్తిగా స్పందించి వారి కోసం నిలబడి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
శ్రీ హరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఐదు మండలాలకి ప్రధాన కేంద్రమైనటువంటి ఇల్లెందు పట్టణానికి చుట్టుపక్కల మండల ప్రజలు కానీ పట్టణ పట్టణంలోకి రావాలని అంటే నిత్యావసర సరుకులకి, ఎరువులకి రావాలంటే భయపడే పరిస్థితి నేడు ఇల్లెందు పట్టణంలో నెలకొనుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుగుదేశం పార్టీ గ్రహించి ప్రజల పక్షాన ఈరోజు ఇల్లెందు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఈ కోతులు, కుక్కలపై చర్య తీసుకోవాలని కమిషనర్ గారిని కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఇది పండగల సీజన్లో బతుకమ్మ ఆడుకోవటానికి మహిళలు బయటికి రావాలన్నా ఈ కోతులతోని మరియు కుక్కలతోని ప్రజలు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి వాటిపై చర్యలు తీసుకోమని కమిషనర్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, ఇల్లందు పట్టణ ప్రజల తరఫున విన్నవించుకోవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే వాటిని అరికడతామని మాట ఇవ్వడం జరిగింది. ఇల్లెందు పట్టణంలోని ఇరవై నాలుగు వార్డులో ఇరవై నాలుగు వార్డులలో కోతులు చేస్తున్నటువంటి బీభత్సం, ఏ క్యారీ బ్యాగ్ ఎటువంటి పరిస్థితుల్లో చేతిలో ఉన్నా కానీ మీద ఎగబడి దాడి చేయటం, చిన్నపిల్లల్ని హింసించటం, స్త్రీలని మహిళలను గాయపరచటం, ఇటువంటి పరిస్థితి ఉన్నదని కమిషనర్ గారికి విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. సానుకూలంగా స్పందించినందుకు తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ మరియు మండల కమిటీ తరఫున కమిషనర్ గారికి, ఎన్జిఓ గారికి మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
పార్టీ నాయకులు చెప్పినట్టుగా ఇల్లందు పట్టణంలో కోతుల బెడద, కుక్కల బెడద అత్యంత తీవ్రమైన సమస్యగా ఉన్నది. దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. వారు కూడా ఈ అంశంపై సానుకూలంగా స్పందించారు. కనుక పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా ఈ కార్యక్రమాన్ని మీరు చేపట్టాలి. లేకపోతే ప్రజలు మనగలగటమే అత్యంత దుర్బలమైనటువంటి వ్యవస్థలో ఉన్నారు. ఆ కాలు తీసి కాలేద్దామన్నా, అడుగు తీసి అడిగేయాలన్నా కూడా కోతులు ఉన్నాయా లేవా, కుక్కలు ఉన్నాయా లేవా అనేటువంటి చూసుకొని అత్యంత జాగ్రత్తగా పిల్లలు, వయోవృద్ధులైతే నానా నరకం అనుభవిస్తున్నారు. అది చేతిలో ప్రాణాలు పెట్టుకొని ఈరోజు టౌన్లో ప్రజలు జీవనం సాగిస్తున్నారు. కనుక కమిషనర్ గారు, ఇల్లందు మున్సిపల్ కమిషనర్ గారు సత్వరంగా ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకొని వీటిని వెంటనే నివారించాలని పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఇల్లందు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీ ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో ఇల్లందు తెలుగుదేశం పార్టీ మండల పట్టణ నాయకులం అందరం కలిసి ఇల్లందులో తీవ్రమైన కోతులు, కుక్కల చేస్తున్న ఇబ్బందుల మీద గౌరవ ఇల్లందు మున్సిపల్ కమిషనర్ గారికి కలిసి ఈ సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవి బయటకు వచ్చే పరిస్థితి లేదని ఈ సందర్భంగా వారికి తెలియజేశాం. గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండలంలోని ఎంపీడీఓ కార్యాలయానికి కూడా ఎంపీడీఓ గారికి కూడా ఈ విషయంపైనే ఇచ్చాం, సంబంధిత వినతి పత్రం అందించాము. మండలంలోని నాయ అధికారులు, పట్టణంలోని అధికారులు కలిసి ఈ కోతులను, కుక్కులను తీ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతను తీసుకోవాల్సిందిగా తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలియజేశాము. మున్సిపల్ కమిషనర్ గారు ఈ విషయంపై త్వరలోనే వీటిని సంబంధించిన పరిష్కారం చూపుతామని తెలియజేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.